ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ రాజకీయ పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాల్లో నిమగ్నమవుతున్నాయి. ఇందులో భాగంగా టికెట్లు దక్కని నేతలు ఇతర పార్టీలకు కూడా జంప్ అయిపోతున్నారు. రాజకీయంగా తమకు ఎక్కడ సెట్ అవుతుందనుకుంటే అక్కడికి వెళ్లిపోయేందుకు నేతలు మాత్రం జంకడం లేదు. ఈ నేపథ్యంలో వైసీపీ చేపట్టిన ఇన్ఛార్జీల మార్పుల కారణంగా ఆ పార్టీకి ఓ సిట్టింగ్ ఎంపీ, మరో సిట్టింగ్ ఎమ్మెల్సీ దూరం కాబోతున్నారు. పల్నాడు జిల్లా నరసరావుపేట YCP MP Lavu Srikrishna Devarayulu, మాజీ జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ Janga Krishnamurthy TDP లో చేరేందుకు రంగం సిద్ధమవుతుంది. ఈ మేరకు నిన్న వారిద్దరూ ఇదే ప్రాంతానికి చెందిన మాజీ ఎమ్మెల్యేలు కొందరితో కలిసి TDP అధినేత చంద్రబాబుతో చర్చలు కూడా జరిపారు. ఇందులో లావు శ్రీకృష్ణదేవరాయలు, Janga Krishnamurthy ఇద్దరు TDP లో చేరేందుకు అంగీకరించారు. ఈ మేరకు ముహూర్తం కూడా ఖరారైంది. ఈ నెల 22న లావు శ్రీకృష్ణదేవరాయలు, Janga Krishnamurthy TDP లో చేరబోతున్నారు. పార్టీలో చేరాక లావు శ్రీకృష్ణదేవరాయలు తిరిగి నరసరావుపేట సీటు నుంచి పోటీకి చంద్రబాబు అంగీకరించినట్లు తెలుస్తుంది. అయితే జంగా కృష్ణమూర్తికి మాత్రం గురిజాల సీటు విషయంలో సస్పెన్స్ కొనసాగుతుంది. ఇక్కడ TDP సీనియర్ నేత యరపతినేని శ్రీనివాసరావు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన మరోసారి ఎమ్మెల్యే అయ్యేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ తరుణంలో యరపతినేని, జంగా మధ్య ఎంపీ కృష్ణదేవరాయలు సయోధ్య కుదిర్చేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. వైసీపీ నుంచి 2019 ఎన్నికల్లో నరసరావుపేట ఎంపీగా గెలిచిన లావు శ్రీకృష్ణదేవరాయలును ఈసారి గుంటూరు నుంచి పోటీ చేయాలని సీఎం జగన్ కోరడం, ఆయన నిరాకరించి పార్టీని వీడటం తెలిసిందే. అలాగే గురిజాల నుంచి కాసు మహేష్ రెడ్డికి బదులు తనకు సీటు కావాలని Janga Krishnamurthy కోరినా జగన్ ఒప్పుకోలేదు. దీంతో వీరిద్దరూ వైసీపీకి గుడ్ బై చెప్పి TDP లో చేరుతున్నారు.